అందరికీ నమస్తే అండి. పశు పోషణలో రైతు మెలకువలు తెలుసుకోవడం చాలా అవసరం, లేదంటే నష్టపోయే పరిస్థితి చాలా ఉంది. నిన్న చూసాం కదా, మా లేగదూడకి చెవిలో అయితే లంపీ వైరస్ వచ్చింది. నేను గమనించుకోలేదు, అది నా తప్పే. నిన్న చూడడం జరిగింది. వెంటనే నాకు తెలిసిన నాటు వైద్యం పెట్రోల్ పోస్తే అన్నీ బయట వచ్చేస్తాయి కదా అనేసి పెట్రోల్ పోసేసాను. తర్వాత ఈగల మందు ఉంటే దాన్ని చల్లాను, అంతే. కానీ రెండు మూడు పురుగులు మాత్రం బయట వచ్చాయి, మిగిలినవన్నీ కూడా లోపలే ఉండిపోయాయి. నిన్న సాయంత్రం డాక్టర్కి ఫోన్ చేస్తే డాక్టర్ గారు వచ్చారు. ఆయన క్లీన్గా చెవును పట్టుకొని డ్రెస్సింగ్ చేయడం జరిగింది. ఆయన డ్రెస్సింగ్ చేస్తుంటే ఒక్కొక్కటే లోడుతుంటే చెవు లోపల మొత్తం కండ పదార్థాన్ని మొత్తం కూడా తినేయడం జరిగింది. అసలు ఎందుకు పనికి ఇంకొన్ని రోజులు ఉంటే చెవు మొత్తం తీ తినేసింటాయి, చెవుని తీసేసే పరిస్థితి కూడా వచ్చి ఉండేది. దానికి నిజంగా నేను చాలా బాధపడుతున్నాను, ఎందుకు గమనించలేదు అనేసి. ఆయన డ్రెస్సింగ్ చేస్తున్నప్పుడు చూడడం జరిగింది, ఒక నూరు వంద పురుగుల వరకు బయట ఆయన లాగడం జరిగింది. ఆయన డ్రెస్సింగ్ చేస్తుంటే అవి రాలుతున్నాయి, రాలకపోవడంతో మళ్ళీ ఒక ఆయన కటింగ్ బ్లేడ్ లాగా ఉంది, దాన్ని లోపలేసి తీయడం జరిగింది. పురుగులన్నీ కూడా బయట రావడం జరిగింది. దూడ ఈ పరిస్థితుల్లో అయితే విలవిలలాడిపోయింది. అలా లోడుతుంటే కింద పడిపోవడం కూడా జరిగింది. మనం రైతులు గమనించాలండి, నాలాగైతే ఎవరు ఉండిపోకండి, ప్లీజ్ దయచేసి గమనించండి. ఈ లంపీ వైరస్ అనేది అయితే అంటువ్యాధి కాదు. మన మందులో ఒక పది ఇరవై ఆవులు ఉంటే ఒకదానికి వస్తే ఇంకొక దానికైతే రాదు. ఏది బలహీనంగా ఉంటుందో దానికైతే ఈ వైరస్ సోకడం జరుగుతుంది. అది మొదట మా దూడకైతే చెవిలో రక్తం కారుతుంది, చెవు అంతా తినేసింది. దాని కింద భాగాన కూడా ఒక గడ్డలాగా కూడా ఏర్పడింది. ఆ గడ్డ కూడా కొన్ని రోజులకు పగిలిపోతుంది. ఎంత దారుణమో చూడండి. నాలాగైతే ఎవరు ఉండద్దు, మెలకువలు పాటించండి, ప్రతిరోజు ఆవుల్ని గమనించండి. ఈ లంపీ వైరస్కి చాలామంది భయపడి పల్లెల్లో అమ్మేస్తున్నారు ఆవుల్ని. ఇది సాకుగా పెట్టుకుని వ్యాపారస్తులు ఆవు యాభై వేలు ఉంటే ఇరవై ఐదు వేలు మతింపు వేసి పట్టుకెళ్ళిపోతున్నాడు. దీనివల్ల కూడా రైతు నష్టపోతున్నాడు. ఈ లంపీ వైరస్ వస్తే మనం భయపడాల్సిన అవసరమే లేదు. దాన్ని జాగ్రత్తగా రోజు ఈ బోరిక్ యాసిడ్ పౌడర్ ఇస్తారు, దాన్ని తీసుకొని రోజు మనమే దానికి డ్రెస్సింగ్ చేస్తూ ఉంటే కండ త్వరగా వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా రెడీ అయిపోతాయి. ఎవరు కానీ చింతించే పనే ఉండదు. మనం ఈ పశుపోషణలో మెలకువలు కానీ తీసుకోకుంటే నష్టపోయేది రైతే. పాల దిగుబడి ఎంత ఉన్నా సరే ఒక్కసారిగాని ఇటువంటి వైరస్లు కానీ ఇంకేదైనా పొదుగు వేపు కానీ వచ్చిందంటే ఒక్కసారిగా పాల దిగుబడి అనేది తగ్గిపోతుంది. మనం లక్ష రూపాయలు కూడా పెట్టుకుంటాం ఆవుని. ఒక్కసారి ఇటువంటి వైరస్ వచ్చి ఒక ఇంజక్షన్ కానీ ఆవుకు పడిందంటే పది లీటర్లు ఇచ్చే ఆవు కూడా రెండు మూడు లీటర్లకు పడిపోతుంది.
చాలా అంటే చాలా జాగ్రత్తగా పశు పోషణలో మనం మెలకువలు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి కూడా. ప్రతిరోజు వాటిని కంటికి రెప్పలా కాపాడుకుంటే తప్ప మనం అందులో అభివృద్ధిని సాధించలేము, ఎదుగుదల పొందలేము. ఇదండి నాకు తెలిసినంత వరకు మీకు చెప్పాను. ముఖ్యంగా ఇప్పుడు వస్తున్న వైరస్ లంపి వైరస్, దానికైతే భయపడి ఎవరు కూడా ఆవులనైతే అమ్ముకోకండి. దాన్ని మొదట్లోనే గుర్తించి డాక్టర్ గారిని పిలిపించి దానికి డ్రెస్సింగ్ చేయండి. మీరే ప్రతిరోజు బోరిక్ యాసిడ్ పౌడర్ చల్లండి, అదే తగ్గిపోతుంది. ఇంతవరకు చూసినందుకు thanks. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినైతే లైక్ కొట్టండి. ధన్యవాదాలు.